భాస్కర్ అనే పేరు గల యవన బిడ్డ, దేవాది దేవుడు యేసుక్రీస్తు అనే పేరుతో ఈ భూలోకంలో కన్యమనే గర్భంలో జన్మించారని నమ్ముచున్నాను. కన్య గర్భంలో జన్మించిన యేసయ్య పెద్దవాడయ్యి అనేక అద్భుతాలు, చనిపోయిన వారిని బ్రతికించి, దెయ్యాలు వెళ్ళగొట్టి, కుష్ఠరోగులు బాగు చేసి, అనేక జీవితాలు మార్చి సంచరించడం ద్వారా ఆయన దేవాది దేవుడిగా సృష్టికర్తగా ఆయన రుజువు అయ్యారని నమ్ముచున్నావా?
అవి వస్తున్నావా ఇక్కడికి?
సృష్టికర్తగా రుజువు అవడం మాత్రమే కాదు, ప్రజలందరూ చేసిన పాపాల కోసం, మరి ముఖ్యముగా నీవు చేసిన పాపాల కోసం ఆయన కల్వరి శిలువలో రక్తం కార్చారని నమ్ముచున్నావా?
అవి టవర్లు ఉన్నాయంటే కనిపిస్తుంది. సరే అండి.
ఆయన కార్చిన రక్తములో ప్రతి ప్రవాహాన్ని బట్టి నీ జన్మకర్మ పాపాలు కడుగు వేయబడి, శుద్ధి చేయబడి నువ్వు నీతిమంతుడిగా తీర్చ తీర్చబడతావని నమ్మకం ఉందా?
ఉందండి చూసుకుంటే.
ఆయన సమాధి చేయబడి సమాధిని జయించి మూడవ దినాన్ని లేచి ఉన్నాడని, ఆయన మృత్యుంజయుడైన దేవుడని నమ్ముచున్నావా? ఈ లోకంలో రక్షణ పొందిన కారణములో కొన్ని కొన్ని శోధనలు ఎదురవ్వచ్చు. అలాంటి శోధన వచ్చినా యేసయ్యని విడిచిపెట్టకుండా కడ వరకు గ్యారంటీగా ప్రభు మార్గంలో నువ్వు నమ్మకంగా నడుచుకోగలవా? నడుచుకుంటాను నడుచుకుంటాను లేదు. అయితే నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిస్మం ఇస్తున్నాను. అంత మాత్రమే కాకుండా సంఘము కోసం మధ్యాకాశం నేను రాబోతున్నాడని ఆయన సంఘాన్ని పిలిచినప్పుడు ఆ పిలుపు నీకు కూడా వినబడి సంఘంతో పాటు మధ్యాకాశం వెళ్తావని నమ్మకం నీకుందా? నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో నీకు బాప్తిస్తున్నాను. ముక్కులు పట్టుకుని కూర్చోసారు. ఆమేన్. అంచు వరకు నిలకడగా ఉండము, పరువు నీకు జయ జయ కలుగును.
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
నువ్వు చేయి నాని, నువ్వురా.
గొర్రె పిల్ల విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగబడి నేను రక్షణ పొంది, కడుగబడి నేను రక్షణ పొంది.
చేతులు క్రీస్తునందు ఆనంద భాస్కర్ అనే పేరు గల యవనస్తుడా, దేవాది దేవుడు యేసుక్రీస్తు అనే పేరుతో భూలోకంలో కన్యమరియ గర్భంలో జన్మించారని నమ్ముచున్నావా? కన్యమరియ గర్భంలో జన్మించిన యేసయ్య ఈ లోకంలో ఆకాశానికి భూమికి అందరి కార్యాలు అద్భుతాలు చేశాడని, చనిపోయిన వారిని బ్రతికించి, దెయ్యాలు వెళ్ళగొట్టి, కుష్ఠరోగులు బాగు చేసి అనేక అద్భుత కార్యాలు ఈ లోకంలో ఆయన జరిగించారని నమ్ముచున్నావా? జన్మించిన యేసయ్య ప్రజలందరూ చేసిన పాపాల కోసం, మరి ముఖ్యంగా నీవు చేసిన పాపాల కోసం కల్వరిశిలో రక్తం కార్చారని నమ్ముచున్నావా? యేసయ్యను అంగీకరించిన కారణాన్ని బట్టి, ఆయన రక్తంతో కడగబడిన సందర్భాన్ని బట్టి నీ జన్మకర్మ పాపాలన్నీ శుద్ధి చేయబడి నువ్వు నీతిమంతుడిగా తీర్చబడుతున్నావు నమ్మకం ఉందా? యేసయ్య మళ్ళా సంఘం ఆయన పరిశుద్ధులతో మధ్యాకాశానికి వస్తాడని, అప్పుడు సంఘాన్ని పేరు పెట్టి పిలిచినప్పుడు సంఘంతో పాటు నీ పేరు కూడా వినబడి నువ్వు మధ్యాకాశానికి వెళ్తావని నమ్మకం నీకుందా? అయితే యేసును అంగీకరించిన కారణాన్ని బట్టి చిన్న చిన్న శోధనలు రావచ్చు. ఎలాంటి శోధన వచ్చినా యేసుని విడిచిపెట్టకుండా కడ వరకు నమ్మకంగా ప్రభు కోసం నువ్వు జీవిస్తావా? నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, తండ్రి అయిన దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిస్మం ఇస్తున్నాను.
ములగాలే, ముక్కెట్టుకో ముక్కెట్టుకో.
జనరేటర్ కదా, ముక్కు మూసుకో,
ముక్కు మూసుకో, మూసుకో, ముక్కు
మూసుకొని అంతే.
ముక్కు మూసుకో, ముక్కు మూసుకొని కూర్చోలేరు.
మూసుకుని ములుగుపో. నువ్వే ములుగుపో.
ఇంకోసారి ములిగే, ఇంకోసారి ములుగు.
ఇంకోసారి ములుగు, నీకు నువ్వే ములుగు ముచ్చుకుంటా.
తడలేదు తడలేదు వెనకాల.
ముందు తల ముంచుకో.
సారీ, అంచు వరకు నిలకడ ప్రభు నీకు జీవ కరుణిస్తాడు.
ఫరోకు నేనింకా దాసుడన్ కాను, ఫరోకు నేనింకా దాసుడన్ కాను, పరమ కనానుకు హక్కుదారు.
కానీ మరియ గర్భంలో జన్మించారని నమ్ముచున్నావా? నమ్ముతున్నాయి. జన్మించిన యేసయ్య ఈ లోకంలో చనిపోయిన వారిని బ్రతికించి, దెయ్యాలు వెళ్ళగొట్టి, కుష్ఠరోగులు బాగు చేసి, పాపుల జీవితాలు మార్చి, త్రాగుబోతులు వ్యభిచారులు మార్చి, ఈ లోకంలో ఆయన దేవుడుగా రుజువయ్యి ప్రపంచమంతా ఆయన పేరు వ్యాపించి ప్రచారమైందని నమ్ముచున్నావా? ఆయన ప్రజలందరూ చేసిన పాపాల కోసం, మరి ముఖ్యంగా నువ్వు చేసిన పాపాల కోసం కల్వరిశిలో రక్తం కార్చారని నమ్ముచున్నావా? ఆయన రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన సమాధిని జయించి లేచాడని నమ్ముచున్నావా? లేచిన యేసయ్య ఆయన కార్చిన రక్తాన్ని బట్టి నీ జన్మకర్మ పాపాలు కడిగివేయబడి నువ్వు నీతిమంతుడిగా తీర్చబడుతున్నావా నమ్ముతున్నావా? ఆయన మధ్యాకాశానికి వచ్చి పరిశుద్ధులతో వచ్చి నీ పేరు పెట్టి పిలుస్తాడు. ఆ పేరు పెట్టినప్పుడు నీ పేరు వినపడుతుందని, నీవు కూడా మధ్యాకాశం ఎత్తబడతావని నమ్మకం నీకుందా? యేసుని అంగీకరించిన కారణాన్ని బట్టి కొన్ని కష్టాలు వస్తాయి. ఎలాంటి కష్టం వచ్చినా యేసుని విడిచిపెట్టకుండా కడవరకు చిరస్థాయిగా నిలబడతావా? నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో నేను నీకు బాప్తిస్తున్నాను. ముక్కు మూసుకుని కూర్చోబెడతాను. ఆమేన్. అంత్యం వరకు నిలకడగా ఉండుము పరము
ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే, కనాన్ జీవితము నాకు
జకయా అనే పేరు గల యవనస్తుడా, దేవాది దేవుడు యేసుక్రీస్తు అనే పేరుతో భూలోకంలో కన్యమరియ గర్భంలో ఆయన పసిబాలుడుగా జన్మించారని నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను.
జన్మించిన యేసయ్య ఈ భూలోకంలో ఎవరో చేయని కార్యాలు ఆయన చేశాడని, చనిపోయిన వారిని బ్రతికించి, దెయ్యాలు వెళ్ళగొట్టి, కుష్ఠరోగులు బాగు చేసి, కుంటోళ్ళు నడిపించి, గుడ్డోళ్ళు నేత్రాలు ఇచ్చి, ఎవరు చేయని కార్యాలు బట్టి ఆయన దేవుడిగా రుజువయ్యారని నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను.
ప్రజలందరూ చేసిన పాపాల కోసం, మరి ముఖ్యంగా నువ్వు చేసిన పాపాల కోసం కల్వరిశిలో రక్తం కార్చారని, సమాధి చేయబడి ఆయన సమాధిని మళ్ళీ జయించి లేచాడని నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను.
ఆయనే సజీవుడైన దేవుడని, సృష్టికర్త అయిన దేవుడని, ఆయనకి ఎవరో సాటి కారని నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను.
అయితే ఆయన మధ్యాకాశానికి పరిశుద్ధులతో రాబోతున్నాడని, ఆయన వచ్చినప్పుడు బూర శబ్దం వినబడుతుంది. ఆ శబ్దం నీకు కూడా వినబడి నీవు కూడా మధ్యాకాశానికి ఎత్తబడే సంఘంలో ఉంటానని నమ్ముతు నమ్మకం నీకుందా?
నమ్మకం.
అయితే ఆయన అంగీకరించిన కారణంలో కొన్ని బాధలు, కష్టాలు, శ్రమలు రావచ్చు. ఎలాంటి కష్టం వచ్చినా యేసయ్యను విడిచిపెట్టకుండా నీవు జీవితాంతం వరకు ప్రభు సాక్షిగా నువ్వు జీవిస్తావా?
జీవిస్తాను.
నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, తండ్రి అయిన దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ నామములో నేను నీకు బాప్తిస్మిస్తున్నాను. నువ్వు అంత్యం వరకు నిలకడగా ఉండుము, ప్రభువు నీకు జీవ కిరీటం ఇస్తాడు.
ఫరోకు నేనింకా దాసుడన్ కాను, ఫరోకు నేనింకా దాసుడన్ కాను, పరమ కనానుకు హక్కుదారుడను.
ఆమేన్. దేవుడు యేసుక్రీస్తు అనే పేరుతో భూలోకములో కన్య మరియు గర్భములో పసిబాలుడుగా జన్మించాడని నమ్ముచున్నావా? జన్మించిన యేసయ్య చనిపోయిన వారిని బ్రతికించి, దెయ్యాలు వెళ్ళగొట్టి, కుష్ఠరోగులు బాగు చేసి, కుంటూలు నడిపించి, గుడ్డు వాళ్ళకి నేత్రాలు ఇచ్చి, ఆయన చేసిన అద్భుతాలు బట్టి ప్రపంచమంతా ఆయన పేరు ప్రసా మరి వెదజల్లబడి ప్రాకి ఉన్నదని నువ్వు నమ్ముచున్నావా?
బాతీరే స్టేటస్
ఆయన ప్రజలందరూ చేసిన పాపాల కోసం, మరి ముఖ్యంగా నీవు చేసిన పాపాల కోసం కల్వరి శిలువలో రక్తం కార్చారని నమ్ముచున్నావా? రక్తం కార్చిన యేసయ్య ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినం సమాధిని జయించి లేచి ఉన్నారని నమ్ముచున్నావా? రక్షణ పొందిన కారణంలో నువ్వు నీతిమంతురాలుగా తీర్చబడుతున్నావని, జీ నీ జన్మకర్మ పాపాలు కడిగివేయబడి నువ్వు పరిశుద్ధురాలుగా తీర్చబడతావని నమ్మకం నీకుందా? అయితే మధ్యాకాశానికి ఆయన వచ్చి సంఘము కోసం పరిశుద్ధులతో రాబోతున్నాడు. ఆయన సంఘాన్ని పిలిచినప్పుడు నీ పేరు కూడా వినబడి మధ్యాకాశానికి వెళ్తావని నమ్మకం నీకుందా? అయితే నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, తండ్రి అయిన దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ నామంలో నేను నీకు బాప్తిసం ఇస్తున్నాను. ముక్కులు మూసుకో, కూర్చో. ఆమె జాగ్రత్త. అంచు వరకు నిలకడగా ఉండు.
గొర్రె పిల్ల విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో.